జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో mahashivaratri ఉపవాసం ఎలా చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. mahashivaratri హిందువులకు ఎంతో పవిత్రమైన పర్వదినం. ఇది రాత్రిపూట చేసుకునే ఒక అతిపెద్ద పండుగ. ఉదయం Siva ని పూజించి ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేస్తారు. ఉదయం Siva ని పూజించాకే ఉపవాసాన్ని ముగిస్తారు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్న హిందువులందరూ ఇది ఒక ప్రత్యేకమైన పండుగగా జరుపుకుంటారు. ఈ పండుగ అమావాస్య ముందు రోజు ఫాల్గుణ మాసం లేదా మాఘమాసంలో 14వ రోజున వస్తుంది. mahashivaratri రోజు ఉపవాసం చేయడం వల్ల ఎంతో పవిత్రత వస్తుందని అందుకే హిందువులంతా ఉపవాసం ఉండి జాగారం చేస్తారు. ఒక్కరోజు ఉపవాసం జాగారం చేస్తే ఏడాది మొత్తము Siva ని ఆరాధించిన పుణ్యఫలం దక్కుతుందని హిందువుల నమ్మకం. అలాగే అన్ని పాపాలు మోక్షం లభిస్తుందని, విముక్తి కలుగుతుందని నమ్ముతారు. స్కంద పురాణం, లింగ పురాణం, పద్మ పురాణంతో పాటు అనేక పురాణాల్లో ఈ mahashivaratri ప్రస్తావన ఉంది. mahashivaratri నాడు ఉపవాసం ఉండేవారు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఉపవాసం ఉండటం వల్ల శరీరం, మనసు శుద్ధి అవుతుంది. శరీరంలో, మనసులో ఉన్న వ్యర్థాలు, మలినాలు బయటికి పోతాయి. కొంతమంది భక్తులు పూర్తిగా ఆహారం, నీరు తాగకుండా ఉపవాసం చేస్తారు. మరికొందరు మాత్రం కొన్ని రకాల ఆహారాలను తింటారు. అయితే ఎలాంటి ఆహారాలు ఈరోజు తినవచ్చో, ఎలాంటి ఆహారాలు తినకూడదో తెలుసుకుందాం. ఉపవాసం చేసేవారు కొందరు పాలు, పళ్ళు తీసుకొని ఉంటారు. మరికొందరు ఒక పూట భోజనం చేస్తారు. అది ఉదయమన్నా మధ్యాహ్నమన్నా, లేకపోతే ఏమీ తినకుండా కూడా ఉంటారు. అట్లా ఉండలేని వాళ్ళు సగ్గుబియ్యము, మినుములు, గుమ్మడికాయ, బంగాళదుంప, ఫూల్ మకానా, అరటిపండు, పెరుగు వంటివి తీసుకొని ఉపవాసం చేస్తారు. గోధుమలు, బియ్యము, కూరగాయలు, పప్పులు వంటి ఆహారాలకు దూరంగా ఉంటారు. ఉపవాసం చేయని వారు mahashivaratri రోజు ఖచ్చితంగా మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి ఉపయోగించకూడదు. మరియు Siva నికి కొన్ని రకాల నైవేద్యాలు పెట్టడం వల్ల అంతా మంచిగా జరుగుతుందని చెప్తారు. Siva మనకు విజయాన్ని, శాంతిని, ఆనందాన్ని, శ్రేయస్సును అందిస్తాడు. అలాంటి Siva నికి బియ్యంతో వండిన ఆహారాలు, పాలు, పెరుగు, గంధం, నెయ్యి, నీరు, బిలోపత్రాలు, ధాతురా పండు అంటే ఉమ్మెత్త పువ్వు, ముళ్ళు ముళ్ళుగా ఉండే పండు వంటి వాటిని సమర్పిస్తే కూడా మంచిది. ముఖ్యంగా పాలతో చేసిన స్వీట్లు సమర్పించి సోమవారికి నివేదిస్తే ఎంతో పుణ్యఫలం వస్తుంది అని చెప్తారు. ఉపవాసం చేయడానికి ఒకరోజు ముందు నుంచే భక్తులు Siva ని ఆరాధించేందుకు తమ శరీరాన్ని, మనసుని సిద్ధం చేసుకుంటారు. ఆ రోజు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. sivaratri రోజు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. భక్తితో Siva ని పూజించాలి. ముఖ్యంగా Siva ని పూజించే ముందు నీరు, పాలు, తేనె, గంగాజలంతో శివలింగాన్ని అభిషేకం చేయాలి. తరువాత ధూపదీపాలు నివేదించాలి. ఉపవాస సమయంలో భక్తులు పండ్లు, పాలు, పాల ఉత్పత్తులు వంటి సాత్వికమైన ఆహారాలను తినవచ్చు. అయితే ధాన్యాలు, చిక్కులతో చేసిన ఆహారాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా నీరును తాగుతూ ఉంటే మంచిది. ఇది మిమ్మల్ని శక్తివంతంగా ఉంచడానికి, Siva ని మరింతగా ఆరాధించడానికి సహాయపడుతుంది. ఇప్పుడు sivaratri రోజు చేయకూడని పనులు తెలుసుకుందాం. Sivudiకి కొబ్బరికాయలు కొట్టి సమర్పించేటప్పుడు కొబ్బరి నీళ్ళు శివలింగంపై వేయకండి. అలాగే మీరు Sivuనికి సమర్పించిన దీనిని కూడా తినకూడదు. ఇది మీకు దురదృష్టాన్ని తెచ్చిపెడుతుందని చెప్తున్నారు. Sivuని పూజిస్తున్నప్పుడు భక్తులు కుంకుమను ధరించకూడదు. చందనాన్ని రాసుకోవడానికి ప్రయత్నించాలి మరియు విభూతిని కూడా. అలాగే ఉపవాసం చేసేటప్పుడు టీ, కాఫీలు తాగకండి. ఇది శరీరాన్ని డీహైడ్రేట్ చేస్తుంది. అలాగే డయాబెటిక్స్ ఉన్నవారు ఉపవాసం చేస్తే మీ రక్తంలో చక్కెర స్థాయిలు ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకోండి. అవి అమాంతం పెరగకోకుండా లేక తగ్గకోకుండా పండ్లను తినేందుకు ప్రయత్నించండి. అలాగే కప్పు పెరుగు తినడం వల్ల అంతా మంచిగా జరుగుతుంది. మీ పేగులు ఆరోగ్యంగా ఉంటాయి. mahashivaratri ఉపవాసం కూడా పూర్తి చేయగలుగుతారు. ఎనర్జీ లెవెల్స్ పడిపోకుండా ఉండాలంటే డ్రై ఫ్రూట్స్, నట్స్ వంటివి తింటూ ఉండండి. ఉపవాసం చేయాలి అనుకునే వాళ్ళు, మరీ తినకుండా ఉండలేము అన్న వాళ్ళు సాబుదానా అంటే సగ్గుబియ్యం కిచిడీని చేసుకోవచ్చు. దీనికి ఒక కప్పు సగ్గుబియ్యం, 100 గ్రాముల వేరుశనగ, ఉడకబెట్టిన బంగాళదుంప, ఉప్పు అర టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, కొన్ని కొత్తిమీర ఆకులు, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, 2-3 పచ్చిమిర్చి ఉపయోగించాలి. ముందుగా ఒక కప్పు సాబుదానాన్ని అంటే సగ్గుబియ్యంని నీటిలో నానబెట్టాలి. మొత్తం సగ్గుబియ్యం మునిగే వరకు నీటిని పోయాలి. 2.5 కప్పులు పోస్తే సరిపోతుంది. ఇది రాత్రంతా నానడం వల్ల మెత్తగా ఉంటుంది. లేకపోతే 2-3 గంటలు నానబెడితే కొంచెం గట్టిగా ఉంటుంది. చేతితో పట్టుకొని పిండినట్టయితే పిండిగా అవ్వాలి. అప్పుడు సాబుదానా పూర్తిగా నానినట్టు లెక్క. సగ్గుబియ్యం నానిన తర్వాత ఆ నీటిని వడకట్టాలి. అందులో వాటర్ ఉండకూడదు, లేకపోతే ముద్దగా అయిపోతుంది. బంగాళదుంపలను ఉడకబెట్టండి. 2 పెద్ద బంగాళదుంపలను ఉడకబెట్టి చల్లబడిన తర్వాత వాటిని తొక్క తీసి మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు వేరుశనగ వేయించాలి. తర్వాత ఒక పెద్ద గిన్నెలో వేసి ఆ తర్వాత ఉడకబెట్టిన సాబుదానా, ఉప్పు వేయాలి. తరువాత బాగా కలపాలి. ఇప్పుడు బాణలిలో 2 చెంచాల నెయ్యి వేసి వేడయ్యాక చెంచా జీలకర్ర వేయాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. ఇప్పుడు ఉడికించిన బంగాళదుంప జోడించాలి. తక్కువ మంటలో వేయించాలి. ఆ తర్వాత సాబుదానా వేరుశనగ మిశ్రమం కలపాలి. తర్వాత బాగా కలపండి. ఆపై 3-5 నిమిషాలు వేయించాలి. తర్వాత ఒక చెంచా నిమ్మరసం వేసి కలపాలి. తర్వాత కొత్తిమీర తరుగును వేసి కలపాలి.
ఇందులో ముఖ్యమైన విషయం సాబుదానాన్ని ఎక్కువసేపు నానబెట్టడం మరియు మందపాటి గిన్నె తీసుకొని మీడియం మంట మీద ఇది చేసుకోవాలి. నూనెని బదులు నెయ్యిని ఉపయోగించడం వల్ల ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. ఉపవాసం చేసినట్టు లెక్క అవుతుంది. దీనిని పెరుగుతో స్వీకరించవచ్చు. విన్నారుగా అండి శివరాత్రి ఉపవాస నియమాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.